నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈ రోజున సోమవారి పాలన తొలి అడుగు అనే కార్యక్రమం మన శ్రీమతి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారి యొక్క నాయకత్వంలో నాలుగో వార్డులో మరి మాజీ పట్టణాధ్యక్షులు ఇందుకూరు రామలింగరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మన
వినకోట మధు రావాలి, ఆయన బూత్ ఇన్ఛార్జ్.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాలుగో వార్డులో మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ప్రారంభించబడుతుంది. ఆవిడ ఆధ్వర్యంలో.
మళ్ళీ పెట్టుకోండి. మళ్ళీ ఈ సచివాలయం ఉంటుంది కదా, ఈ వార్డు సచివాలయం.
ఏమా హస్బెండ్కి వికలాంగ పెన్షన్ వచ్చేది. ఆహా, అతను చనిపోయారండి, వీడికి రావాలి తెప్పించామని వీడియో పెన్షన్ పెట్టారు.
గ్యాస్ బండ
మనవలు ఉన్నారా? మనవలు
చదువుకునే పిల్లలు లేరా?
చదువుకుని మనవలు ఉన్నారా?
మనవలో
ఇంకా పిల్లలు
మనవలు వాళ్ళకి తల్లికి వందనం పడ్డదా?
చిన్నపిల్లలండి.
పెన్షన్ వస్తుందా?
మైక్ ఎక్కడ ఉంది అది?
అన్ని రేషన్ ఇప్పుడు శుభ్రంగా ఉందా?
మనవలు ఎంతమంది
మార్పిందాం మార్పిన్నారు మార్పిన్నాం.
వస్తుందమ్మా?
ఒకళ్ళు పంపాలి నువ్వు.
అమ్మా
ఇలా చూడు, ఇలా చూడమ్మా,
ఇంకేంటి మనవలు ఉన్నారా?
పెన్షన్ ఎంత వస్తుందమ్మా? మనిషి ఇదివరకు ఎంత వచ్చింది? మరి చంద్రబాబు గారు బాగా ఇస్తున్నారా? ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారు. ఒకటో తారీఖు ఆదివారం వస్తే శనివారం నాడే పంపేస్తున్నాం కదా.
పూర్వం వ్యాన్ మీద వస్తే బాగుంది, ఇప్పుడు ఇంటికి ఇక్కడ డిపోకి వెళ్ళి తెచ్చుకుంటే బాగుంది.
బియ్యం
రేషన్ బియ్యం అది అదే బాగుంది కదా.
అమ్మా ఒకసారి ఉండండి అమ్మా. మీ ఇబ్బంది ఏంటమ్మా చెప్పు.
పది రోజులు పది డబ్బాలు ఇచ్చారు. మీ ఇంటికాడికి వచ్చి విజిలేసి పట్టుకెళ్తున్నారు.
చేద్దామమ్మా తప్పకుండా మా పంపించుకోవాలి.
అందరూ అలా అలవాటు చేసుకోవాలి. అందరూ కలిపి కాలువ అదే ఉండాలి, పెట్టుకోవాలి.
మున్సిపాలిటీ.
ఇప్పుడు ఇప్పుడు పెట్టుకోండి.
పూర్తయింది ఇప్పుడు ఇప్పుడు వస్తుంది వస్తాయి దసరా చెప్తారు, దసరా అందులో పెట్టుకోండి.
లోపల నేను రమ్మంటాను పైన అమ్మాయి.
అరవై నాలుగు ఉంది, అరవై ఇరవై నాలుగు. ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలి, వస్తే మళ్ళీ వస్తుంది. ఇప్పుడు కాదు మీకు అరవై మిగిలిన ఇప్పుడే. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో వాటిని పని చేయకోకుండా ఆపేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
మీరు రాలేదా రోజు?
రేపు దసరాకి ఇల్లుని బాగు చేయించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
కొబ్బరి కొట్టినప్పుడు రాలేదా?
బ్యాంక్ ఇబ్బంది ఏమి ఉండదులే, చూస్తారు.
బ్యాంక్ కట్టక్కర్లేదు, మేము
చాలు
ఆ రోడ్డు చివరి పాతండి.
అలా అడుగుతూ ఉంటారు.
చాలు.
నువ్వు ఏకు బ్యాంక్, ఆ బ్యాంకులో ఏకు.
ఇంకో బ్యాంకులో వేసుకో, ఇంకో బ్యాంకులో వేసుకో.
ఇంకో బ్యాంక్ వేసుకో. ఆ బ్యాంక్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.
ప్రభుత్వం మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మనం ఏ కార్యక్రమం అయితే తీసుకున్నామో దాని ప్రకారం ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళని కూడా మనం మీకు పెన్షన్ వస్తుందా, లైక్ గ్యాస్ కానీ ఈ పరిపాలన ఎలా ఉందని అడగటం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున మహిళలందరూ ఇక్కడ చాలా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఈ పరిపాలన బాగుంది, అన్నీ అందుతున్నాయని చెప్పారు. అలాగే కొంతమందికి వాళ్ళ ఏజ్ వాళ్ళ ఏజ్ డిఫరెన్స్ వల్ల కొంతమందికి పెన్షన్ రాని కారణం కూడా ఉంది. అవి కూడా తప్పనిసరిగా మేము తీసు పరిగణలో తీసుకుని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వార్డుకు వచ్చినప్పుడు వాటర్ సమస్య చెప్పడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలోనే ఒక వాటర్ ట్యాంక్ కట్టడం జరిగింది, కానీ దానికి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళకి ఇక్కడ వాటర్ రావటం కానీ వచ్చిన మురికి నీళ్ళు రావటం కానీ జరుగుతుందని మహిళలందరూ చెప్పడం జరిగింది. దీని మీద తప్పనిసరిగా మనం కమిషనర్తో మాట్లాడి ఆ దాన్ని పరిష్కరించే విధంగా మేమందరం కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.